రైతు సోదరులకు ముఖ్య గమనిక: పొలంలో గుళికలు వాడడానికి మిశ్రమం కలిపే సమయంలో మరియు పొలంలో గుళికలు చల్లే సమయంలో ఖచ్చితంగా మీ చేతులకు గ్లౌస్లు మరియు మొహానికి మాస్క్ ధరించవలసిందిగా సూచిస్తున్నాము. ధన్యవాదములు. రైతు సోదరులకు నమస్కారం. మనము ఈ వీడియోలో ఒక ఎకరాకి బికోటా గుళికలు మరియు యూరియాతో కలిపే విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక టార్పులిన్ షీట్ లేదా ఒక పట్టాను తీసుకొని దానిపై పది కేజీల యూరియాను వేసి చదునుగా చేసుకోవాలి లేదా సమాంతరంగా పరుచుకోవాలి. ఇప్పుడు మనము ఐదు కేజీల బికోటా గుళికలను ఈ యూరియాపై వేసుకోవాలి. ఈ బికోటా గుళికలు ఎరుపు రంగులో ఉంటాయి. బికోటా గుళికలను యూరియాలో బాగా కలుపుకోవాలి. రెండు నుండి మూడు సార్లు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ బికోటా మరియు యూరియా కలిపిన పదిహేను కేజీల మిశ్రమంను ఒక ఎకరాలో అన్ని మడుల్లో సమానంగా పడేలాగా చల్లుకోవాలి. ఈ బికోటా గుళికలు చల్లే సమయంలో రెండు నుండి మూడు ఇంచుల నీరు ఉండేలాగా చూసుకోవాలి. బికోటా చల్లిన తరువాత ఐదు రోజుల వరకు నీరు ఒక మడి నుండి ఇంకో మడికి వెళ్లకుండా అందులోనే ఇంకేలాగా చూసుకోవాలి. దీని ద్వారా మందు బాగా ఇంకి మొక్కకు అందుతుంది.